జాతీయ కూర పద్ధతిలో ఎలా అండుతారు అంటూ యూట్యూబ్ లో వీడియోలు పోస్ట్ చేసిన యూట్యూబర్ ప్రణయ్ ను అడవిశాఖ అధికారులు అరెస్ట్ చేశారు నెమలి మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు అయితే అది నెమలి మాంసమా లేక ఇతర పక్షి మాంసమా అని నిర్ధారణ కోసం ల్యాబ్ కు పంపించారు ప్రణయ్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అటు జంతు ప్రేమికులు నెటిజెంట్స్ వాళ్ళు అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఫారెస్ట్ అఫీషియల్స్ కు పోస్ట్ పంపించారు సమాచారం శాఖ అధికారులు రాజన్న సిరిసిల్ల జిల్లా తెన్నెలపల్లికి చెందిన ప్రణయ్ ను అరెస్ట్ చేశారు

ఈరోజు మాకు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్పు జనార్దన్ విలేజ్ ఏమో తంగళ్ళపల్లి సమాచారం మేరకు మా ఆఫీసర్ మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది ఇట్లా మేక మాసం మన మాసం తోటి యూట్యూబ్ యూజ్ చేస్తున్నాడు అనేసి అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని ఫర్దర్ అది టెస్ట్కి పంపించాలి అది ఏం మాసం అనేది నెమలి మాంసమా ఇది అనేసి టెస్ట్కి పంపిస్తాం ల్యాబ్కి పంపిస్తాం ల్యాబ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఉన్నాయి కదా ఈ చెట్టింగ్ కేసు కింద మేము పోలీసులకు మాత్రం అప్పగిస్తాం ఇప్పుడు ఆయన లో దొరికింది కాబట్టి ఇదైతే మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఆయన లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి ఇంతకు ముందు ఏమైనా చేసిండా మరి నేరా ఆరోపణలు ఉన్నాయా అన్నట్టు తెలుస్తున్నాయి అన్నట్టు నెమలి కానీ ఇది కానీ అడవి పంది కానీ ఆయన అట్లాంటివి ఆయనకు ఒక పిచ్చో ఏందో మరి కానీ ఆ విధంగా చేస్తున్నాడు ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం ఆయన మొబైల్లో ఏమేమి అనేది యూట్యూబ్ ఛానల్ క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి నేషనల్ బోర్డ్ కదా మనది నెమలి జాతీయ పక్షి కదా అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నాడని ఆయన విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం తర్వాత మీకు అధికారి ఇది రిపోర్ట్ ఇస్తాం థ్యాంక్ యూ అండి భయపడి భయపడి కేసు అవుతుంది అనేసి భయపడి చేశాడు అని అంటున్నారు అది ఒకవేళ ఇది ఉంటే మాత్రం మనం తీసుకోవచ్చు యూట్యూబ్ చేసిన తర్వాత కూడా మనం అప్లోడ్ చేసి మనం ఫర్దర్ దాని మీద చేయొచ్చు కదా ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది అండి చికెన్ కర్రీలా తెలిసిన మట్టుకి చికెన్ కర్రీ పెట్టింది మాత్రం నెమలి మాసం కూర ఏ విధంగా చేయాలనేది అని పెట్టుకున్నాడు ఆ నేరం కిందికి వస్తుంది చీటింగ్ కేసు కిందికి వస్తుంది అవును ఎస్ సార్ చెప్పండి ఇది మనం చీటింగ్ కేసు కింద కోడి మాసం ని నెమలి మాసం అని అన్నారు కదా అందుకనేసి పోలీసులకు అప్పగిస్తున్నాం ఇది